Hi, hello, good afternoon, welcome back to Gnana Academy. So మనకి పదహారు తారీఖున ఎల్ఐసి నోటిఫికేషన్ రావడం జరిగింది, L I C assistant administrative officer post. So దానికి సంబంధించి మనకి Selection process ఎలా ఉంటుంది, ఓకేనా? బేసిక్గా దీంట్లో మనకు స్పెషలిస్ట్ పోస్టులు అలాగే జనరలిస్ట్ పోస్టులు రెండు రకాల కేటగిరీ కనబడుతుంది. స్పెషలిస్ట్ పోస్టులలో మనకు లాయర్లది, అడ్వకేట్లది, తర్వాత చార్టెడ్ అకౌంట్స్ది, తర్వాత డాక్టర్లది, ఇలా సపరేట్ సపరేట్ వర్షన్స్ ఉన్నాయి. సో ఎస్పెషల్లీ జర్నలిస్ట్కి వస్తే ఎనీ డిగ్రీ ఎలిజిబుల్ ఉంది, ఓకేనా? ఎనీ డిగ్రీ డిగ్రీ ఎలిజిబుల్ ఉంది. సో ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీని మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండుంటే ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అయితే ఎలా ఉంటుంది, ఓకేనా? మరి ప్రిపేర్ అవ్వాలని అంటే సిలబస్ ప్యాటర్న్ ఏముంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏముంది, Selection process ఏముంది, ఇవన్నీ విషయాలను మాట్లాడదాం. Okay, right. So ఒకసారి చూస్తే రిక్రూట్మెంట్ జర్నలిస్ట్ పోస్టుల గురించి మాట్లాడితే మనకు మూడు వందల యాభై పోస్టులు ఉన్నాయి. దీంట్లో కొన్ని బ్యాక్లాగ్ వేకెన్సీస్ని కూడా కలిపారు, రెగ్యులర్ వేకెన్సీస్తో బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. సో ఇవి ఇంజనీరింగ్ ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. అట్లాగే స్పెషలిస్ట్ నాలుగు వందల పది, మనకు ఇంతకుముందు నేను మాట్లాడినట్టు ఇన్సూరెన్స్ స్పెషలిస్ట్, లీగల్ స్పెషలిస్ట్, ఈ వీళ్ళందరికీ కూడా మనకు నాలుగు వందల పది పోస్టులతోటి ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది పదహారు తారీఖున స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ, రైట్. ఎనిమిది సెప్టెంబర్ నాటికి అప్లికేషన్ ముగిస్తుంది. Last date of online registration and online payment fee intimation charges. Okay, so అలాగే మనకి దీనికి డౌన్లోడ్ ఆల్ టికెట్ అనేది మనకు ఎగ్జామ్ డేట్కి సెవెన్ డేస్ బిఫోర్ వస్తుంది. అని అంటే మనకి సెప్టెంబర్లోనే ఎగ్జామ్ డేట్ రిలీజ్ అవుతుంది. ఎందుకనంటే అక్టోబర్లో మనకి అక్టోబర్ థర్డ్కి ప్రిలిమ్స్ జరగబోతుంది, రైట్. నవంబర్ ఎయిత్కి మళ్ళీ మెయిన్స్ జరుగుతుందని టెంటేటివ్ డేట్స్ అనేది మెన్షన్ చేయడం జరిగింది, రైట్. సెలక్షన్ ప్రాసెస్లో ఏముంటుంది అని అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్ జరుగుతుంది, అలాగే మెయిన్స్ ఫాలోడ్ బై మెయిన్స్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, right. Subsequent pre recruitment medical examination, మొత్తం నాలుగు స్టేజెస్లలో జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది మెయిన్స్ షార్ట్ లిస్ట్కి పనికిరాదు, మెయిన్స్ షార్ట్ లిస్ట్ ప్రాసెస్కి పనికిరాదు, జస్ట్ క్వాలిఫైయింగ్ పేపర్ మాత్రమే. ప్రిలిమ్స్ పేపర్ అనేది క్వాలిఫైయింగ్ పేపర్ మాత్రమే. ఎలా మరి ఎలా తీస్తారు సార్ సెలెక్షన్ అని అంటే ఒక్క పోస్టుకి ఇరవై మంది చొప్పున తీస్తారు నాన్న. ప్రిలిమ్స్ నుండి ఒక్క పోస్టుకి ఇరవై మంది చొప్పున తీస్తారు. ప్రిలిమ్స్ నుండి ఒక్క పోస్టుకి ఇరవై మంది, ఎన్నైనా అప్లికేషన్ రాని. ఇప్పుడు మనం జర్నలిస్ట్ మాట్లాడినామనుకో మూడు వందల యాభై పోస్టులు ఉన్నాయి. మూడు వందల యాభై ఇంటూ ఇరవై అంటే డెబ్బై ఏడు వేల మందిని సెలెక్ట్ చేస్తారు మెయిన్స్కి. ఏడు వేల మంది మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ నుండి మళ్ళీ ఇంటర్వ్యూకి వన్ is to త్రీని సెలెక్ట్ చేస్తారు. ఒక్క పోస్ట్కి ముగ్గురిని, అంటే మూడు వందల యాభై ఇంటూ మూడు ఎంత అవుతుంది? నూట ఐదు. అంటే వెయ్యి యాభై మంది సెలెక్ట్ అవుతారు. ఈ వెయ్యి యాభై మందిని ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఆ తర్వాత ఎవరైతే అంటే ఏమంటారు pre recruitment medical examination complete అవుతుందో వీళ్ళ నుండి వన్ is to one selection జరుగుతుంది. వన్ is to one ఎన్ని లెవెల్ జరిగింది? ఒకటి వన్ is to twenty, రెండు వన్ is to three, మూడు వన్ is to one. ఇది ఫైనల్ లిస్ట్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా మన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఉంది. అయితే మరి ప్రిలిమ్స్లో ఏం జరుగుతుంది, రైట్? మెయిన్స్లో ఏం జరుగుతుంది? ప్రిలిమ్స్లో సెక్షనల్ కట్ ఆఫ్ ఉంది. ఓకేనా? ఏ సెక్షన్కి ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారనే విషయాన్ని డిస్కస్ చేద్దాం. రైట్? ప్రిలిమినరీ ఎగ్జామ్ చూసినట్లయితే మనకు ఏముంది నాన్న, రీజనింగ్ ఎబిలిటీ అనేది ముప్పై ఐదు క్వశ్చన్లు వస్తాయి, ముప్పై ఐదు మార్కులు నాన్న. నెగటివ్ మార్క్ లేదు నాన్న, no negative mark, no negative mark. ఇది అడ్వాంటేజ్, ఇది అడ్వాంటేజ్. కానీ ఇక్కడ ఏంటి ఇంకొకటి ఏంటి అని అంటే సెక్షనల్గా క్వాలిఫై అవ్వాలి. అంటే నీకు రీజనింగ్లో ఖచ్చితంగా పద్దెనిమిది మార్కులు తెచ్చుకోవాలి, రైట్? అయితేనే నువ్వు లిస్ట్లో ఉన్నట్టు. ఇందుట్లో పద్దెనిమిది, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో పద్దెనిమిది, ఇంగ్లీష్లో పది. ఈ మార్కులు టోటల్ ఏంటి నాన్న? టోటల్ ముప్పై ఆరు, నలభై ఆరు, వందకు నలభై ఆరు మార్కులు. బట్ అన్నిట్లలో పద్దెనిమిది పద్దెనిమిది పది రావాలి కంపల్సరీ. ఓకేనా? అలాగే కానీ మెరిట్ లిస్ట్లో ఉండాలంటే ఈ మార్కులు సరిపోవు, రైట్? ఎందుకంటే ఒక పోస్టుకు ఎంతమందిని సెలెక్ట్ చేస్తారని చెప్పాను, ఇరవై మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. సో దాంట్లో నీకు అప్పుడు ఈ క్వాలిఫై మార్కులు అనేటివి సరిపోవు. నెగిటివ్ మార్క్ ఉంది లేదు కాబట్టి వీలైనంత వరకు కట్ ఆఫ్ అనేది ఈ ఈ క్వాలిఫై మార్కుల కంటే ఎక్కువగానే వస్తుంది, దాంట్లో డౌట్ లేదు, రైట్? వీడు క్యాల్ గో టోటల్ మార్క్స్ డెబ్బైకే కన్సిడర్ చేశాడు. అంటే ఈ ఇంగ్లీష్ మార్క్స్ అనేది మెరిట్ లిస్ట్లో కన్సిడర్ చేయరు. ఇంగ్లీష్లో నీకు ముప్పై మార్కులకు ముప్పై వచ్చినా అది కన్సిడర్ అవ్వదు. నీకు అర్థమెటిక్లో రీజనింగ్లో ఎన్ని మార్కులు, డెబ్బై మార్కులకు ఎన్ని వస్తున్నాయి అనేది మెరిట్ లిస్టు, రైట్? ఫస్ట్ ఏంటి, ప్రిలిమ్స్ మార్క్స్ అనేటివి మెయిన్స్లో రాదు, మెయిన్స్లో కన్సిడర్ చేయరు. సెకండ్ ఏంటి, ప్రిలిమ్స్లో సెక్షనల్ కట్ ఆఫ్ ఉంది, నెగిటివ్ మార్క్ లేదు. ప్రిలిమ్స్లో సెక్షనల్ కట్ ఆఫ్ ఉన్నప్పటికీ కూడా ఇంగ్లీష్ పేపరు మెరిట్ లిస్ట్కి తీసుకోరు.
ఈ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. రైట్. అట్లాగే నెక్స్ట్ మెయిన్స్కి సెలెక్ట్ చేసిన ఇరవై మందిని ఎలా అంటే రీజనింగ్ ఎబిలిటీ నుండి మనకు ముప్పై క్వశ్చన్లు వస్తాయి, కానీ తొంభై మార్కులు, అంటే each question carry three marks అన్నట్టు. నెగిటివ్ మార్క్ లేదు నాన్న, ఇక్కడ కూడా నెగిటివ్ లేదు. రైట్. ఇంగ్లీ మనకు ఈ తొంభై మార్కులకు నలభై ఐదు మార్కులు రావాలి. కానీ సెక్షనల్గా టైం కూడా మెన్షన్ చేశాడు, ఇక్కడ కూడా సెక్షనల్గా టైం మెన్షన్ చేశాడు, ఇరవై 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 అని. ఓకేనా? ఆ ఇరవై నిమిషాల తర్వాత ఆ సెక్షన్ అనేది డిజేబుల్ అవుతుంది, అది ఆ సెక్షన్ ఎండ్ అయిపోతుంది. రైట్. సో ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా ఏమంటున్నాడు మళ్ళీ next general awareness, general knowledge and current affairs, general knowledge and current affairs మీద ముప్పై క్వశ్చన్లు, అరవై మార్కులు, each question carry two marks. ఓకేనా? అది మనకి ఇరవై నిమిషాలలో కనీసం మనకు ఖచ్చితంగా ముప్పై మార్కులు అయితే తెచ్చుకోవాలి, ఫిఫ్టీ పర్సెంట్ అయితే తెచ్చుకోవాలి. Data interpretation analysis, data analysis and interpretation అన్నాడు. అంటే ఏంటి? ఓన్లీ డిఐ మాత్రమే ఉంది, అర్థమెటిక్ లేదు. కానీ డిఐలో ఈ మధ్య కాలంలో బ్యాంకింగ్ ఎగ్జామ్ ట్రెండ్స్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే టైం అండ్ వర్క్ను, టైం అండ్ డిస్టెన్స్ని కూడా తీసుకొచ్చేసి మనకి డిఐలో మెన్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కాన్సెప్ట్స్ మీద కూడా మనకు అవగాహన లేకుండా ఉండొద్దు. రైట్. ఖచ్చితంగా ఆ కాన్సెప్చువల్గా ఉండాలి. బేసిక్ ఏంటంటే ఇది మొత్తం డిఐ మీదనే. ముప్పై క్వశ్చన్లు ఇస్తాడు, ము తొంభై మార్కులు, ఈచ్ క్వశ్చన్ క్యారీ త్రీ మార్క్సే, నెగిటివ్ మార్క్ లేదు. ఖచ్చితంగా నలభై నిమిషాలలో నలభై ఐదు మార్కులన్నా మినిమం తెచ్చుకుంటేనే మనం నెక్స్ట్ ఫర్దర్గా ఉంటాం. Insurance and finance market awareness. So ఇక్కడేమో జనరల్ నాలెడ్జ్ సపరేట్ సెక్షన్ ఉంది. మామూలు బ్యాంక్ ఎగ్జామ్లలో ఈ రెండు current affairs plus finance market ఏదైతే ఉందో ఈ రెండు కాం కంబైన్డ్గా ఉంటాయి. కానీ ఇక్కడ రెండు సపరేట్ సెక్షన్స్ ఉన్నాయి. సో ముప్పై మార్కులు, ముప్పై క్వశ్చన్లు ఇస్తాడు, అరవై మార్కులు అంటే each question carry two marks, total one twenty questions, three hundred, two అవర్స్లో టైం. కానీ ఇక్కడ చూడు, ఇన్సూరెన్స్ దానికి ట్వంటీ మినిట్స్లో నీకు థర్టీ క్వశ్చన్స్ వేయాలి. జనరల్ నాలెడ్జ్ కూడా ట్వంటీ మినిట్స్లో థర్టీ క్వశ్చన్స్ వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు సార్? ఎగ్జామ్ డేట్ కూడా ఆల్రెడీ మెన్షన్ చేశాడు నాన్న, అక్టోబర్ మూడు తారీఖు అని. ప్రసాద్ అక్టోబర్ మూడు తారీఖు ఎగ్జామ్ డేట్ మెన్షన్ చేయడం జరిగింది. ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ మెన్షన్ చేశాడు. నవంబర్ ఎనిమిది తారీఖు నాడు మెయిన్స్ జరుగుతుంది అంటున్నాడు. రైట్. సో ఆ తర్వాత మనకి ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ డిస్క్రిప్టివ్ పేపర్ ఉంది. డిస్క్రిప్టివ్ టెస్ట్ అనేది ఖచ్చితంగా క్వాలిఫైయింగ్ నేచర్ కలిగి ఉంది. మెరిట్ అంటే మెరిట్ లిస్ట్కి ఈ మార్కులను కన్సిడర్ చెయ్యరు, మెరిట్ లిస్ట్లో ఈ మార్క్స్ని కన్సిడర్ చెయ్యరు. ఇంగ్లీష్ ఎప్పుడు కూడా ఈ ఎల్ఐసి పేపర్లో ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఖచ్చితంగా క్వాలిఫైయింగ్ పేపరే.
మార్కులను డిసైడ్ చేసేది ఏంటివి? Arithmetic, reasoning, G K and finance awareness. ఓకేనా? ఈ ఈ మూడు ఈ మూడు సెక్షన్లు, నాలుగు సెక్షన్లతోటే మనకు mains one is to three select అవుతుంది, one is to three select అవుతుంది, రైట్? సో ఇది మెయిన్స్లో జరుగుతుంది. దాని తర్వాత ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇంటర్వ్యూలో ఏముంది నాన్న, మెయిన్స్లో క్వాలిఫై అయిన వాళ్ళను, ప్రిలిమ్స్లో క్వాలిఫై అయితే మెయిన్స్కి సెలెక్ట్ అవుతాడు, కానీ మెయిన్స్లో వచ్చిన మార్కులను ఆధారంగా చేసుకొని ఇంటర్వ్యూ జ సెలెక్షన్ జరుగుతుంది, one is to three, right? Consider for the short list. ఇక్కడ ఏంటి అని అంటే ఇంటర్వ్యూకి అరవై మార్కులు ఉంటాయి, రైట్? ముప్పై మార్కులు తెచ్చుకుంటే క్వాలిఫై అవుతాం. ఇంటర్వ్యూకి అరవై మార్కులు ఉంటాయి, ముప్పై మార్కులు తెచ్చుకుంటే క్వాలిఫై అవుతాం. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళైతే ఇరవై ఏడు మార్కులు తెచ్చుకోవాలి, అది సరిపోతుంది, రైట్? ఇందుట్లో మళ్ళీ వన్ is to one selection ఉంది కదా, ఆ సెలెక్షన్కి మెడికల్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళని మనకి కంప్లీట్గా షా లిస్టింగ్ అనేది ఎట్లా చేస్తారని అంటే, నీకు ఇంటర్వ్యూలో వచ్చిన మార్కులు, మెయిన్స్లో వచ్చిన మార్కులు, mains marks plus interview marks, ఈ రెండింటిని కలిపి మనకు వన్ is to one selection అనేది జరుగుతుంది. వన్ is to one selection అనేది జరుగుతుంది, రైట్? ఇంకో ఇక్కడ రాసి ఉంది చూడు, marks obtained in mains examination plus marks obtained in interview will be consider for final merit list of the candidates subject to minimum marks in both examination, right? ఇంటర్వ్యూలో మినిమం మార్కులు రా క్వాలి అన్ని సెక్షన్లలో క్వాలిఫై అయి ఉండాలి. మెయిన్ అంటే అట్లాగే మెయిన్స్లో కూడా సెక్షన్స్లో సెక్షన్ వైజ్గా కట్ ఆఫ్తో క్వాలిఫై అయి ఉండాలి, రైట్? సో దీంట్లో స్పెషలిస్ట్ పోస్టుల గురించి మనం ఒకసారి మాట్లాడినట్లయితే, స్పెషలిస్ట్ పోస్టులలో మనం మాట్లాడుకుంటుంది లాక్ స్పెషలిస్ట్ పోస్టులకు సంబంధించి రీజనింగ్ ముప్పై ఐదు క్వశ్చన్లు. ఇది ప్రిలిమ్స్ పేపర్ సేమ్ నాన్న, ఇందులో ఎటువంటి మార్పు లేదు, కానీ మెయిన్స్ పేపర్కి వచ్చినప్పుడే మారింది. రీజనింగ్ ఎబిలిటీ ముప్పై క్వశ్చన్లు, ముప్పై మార్కులే, కానీ పదిహేను మార్కులు ఖచ్చితంగా తెచ్చుకోవాలి, ఇరవై నిమిషాలే time, right? General awareness with special reference insurance marketing ఏమంటారు అవేర్నెస్ అనేది ఉండాలి. ఇరవై క్వశ్చన్లు ఇరవై మార్కులు ఉంటాయి, పది మార్కులు పక్కగా తెచ్చుకోవాలి. నెగిటివ్ మార్క్ ఇక్కడ కూడా లేదని చెప్పాలి. ప్రొఫెషనల్ నాలెడ్జ్, ప్రొఫెషనల్ నాలెడ్జ్ నుండి యాభై క్వశ్చన్లు వస్తాయి, వంద మార్కులు, each question carry two marks. So దీంట్లో యాభై మార్కులు మినిమంగా తెచ్చుకుంటేనే మనం క్వాలిఫై అయినట్టు స్పెషలిస్ట్ పోస్టులకు సంబంధించి. ప్రొఫెషనల్ నాలెడ్జ్ డిస్క్రిప్టివ్ కూడా ఉంటుంది, ఆరు క్వశ్చన్లు ఇస్తాడు, నాలుగు రాయాలి, దానికి నీకు యాభై మార్కులు ఉంటుంది. ఖచ్చితంగా నీకు fifty percent of total marks రావాలి. అంటే ఆ యాభై మార్కులకు తీసుకుంటే నీకు టోటల్గా నీకు ఏమవుతుంది, ఫిఫ్టీ ఇరవై ఐదు మార్కులు పక్కగా వచ్చి ఉండాలి, రైట్? ఇంగ్లీష్ పేపర్ కూడా డిస్క్రిప్టివ్ నుండి రెండు క్వశ్చన్స్ వస్తాయి, ఒకటి లెటర్ రైటింగ్, ఒకటి ఎస్ఏ రైటింగ్, అందులో చెప్పాల్సింది ఏం లేదు, రైట్? దీంట్లో ఖచ్చితంగా పది మార్కులు అయితే నీకు వచ్చి ఉండాలి. ముప్పై నిమిషాల టైం ఇస్తారు, వన్ అండ్ హాఫ్ అవర్ దీనికి ఈ పేపర్కి ఉంటుంది, రైట్? సో ఇది ఇది ఓన్లీ లీగల్ పేపర్కి అయితే మళ్ళీ కొంచెం వేరు ఉంది. ఎందుకంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ పేపర్ని తీసేసి జనరల్ అవేర్నెస్ని తీసుకొచ్చారు. అందుట్లో జనరల్ అవేర్నెస్ అనేది క్వాలిఫైయింగ్ పేపర్, జనరల్ అవేర్నెస్ అనేది క్వాలిఫైయింగ్ పేపర్. ఓకేనా? పక్కగా క్వాలిఫై అవ్వాల్సిందే, రైట్? ఇది ఈ కట్ ఆఫ్ అనేది వాళ్ళు మెన్షన్ చేయలేదు, ఎందుకు అని అంటే depends upon the applications, depends upon వాళ్ళకి వచ్చేటువంటి మార్కులను ఆధారంగా చేస్తారు. మెయిన్స్ లాకి సంబంధించి మెయిన్స్లో కూడా రీజనింగ్ పెట్టారు, జనరల్ అవేర్నెస్, ప్రొఫెషనల్ నాలెడ్జ్ మూడు కలిపి తీసుకుంటారు. మిగతాది డిస్క్రిప్టివ్ పాత పేపర్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, రైట్? ఇది మనకి సెక్షనల్ కట్ ఆఫ్ కూడా తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇది SELECTION PROCESS నాన్న. SELECTION PROCESS నాలుగు స్టేజ్లు: prelims, mains, interview, pre medical examination test. So first one is to twenty, one is to three, then one is to one, ఈ మూడింటితో క్లోజ్, రైట్? ఇదంతా కూడా మనకి ఈ డిసెంబర్ వరకు జరిగిపోతుంది ఈ ప్రాసెస్ అంతా కూడా. వాడిచ్చిన డేట్ ప్రకారంగా మనం అర్థం చేసుకుంటే బోర్డు బోర్డు ఇచ్చిన డేట్ వచ్చేసి మనకు అక్టోబర్ ప్రిలిమ్స్ జరిగితే, నవంబర్లో మెయిన్స్ జరిగితే, జనవరిలో ఫైనల్ లిస్టు సెలెక్షన్. అట్మోస్ట్ ఫిబ్రవరి జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు గవర్నమెంట్ జాబ్ చేతిలో పట్టుకొని ఉండొచ్చు. రెండొకటి నాన్న, ఈ ఎల్ఐసి ఎగ్జామ్కి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వీక్లీ వీక్లీ ఐదు రోజులే duty, Saturday Sunday holiday, Saturday Sunday holiday. ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే ఎల్ఐసి ఎగ్జాము ఖచ్చి L I C duty, administrative officer duty అనేది there is no target, target అనేది ఉండనే ఉండదు. పీఓతో పోల్చుకుంటే వెయ్యి రెట్లు బెటర్, బ్యాంకు పీఓతో పోల్చుకుంటే వెయ్యి రెట్లు బెటర్. రెండు వేల ఇరవై ఐదు ప్రకారంగా రెండు వేల ఇరవై ఐదు ప్రకారంగా ఈ పోస్ట్లో ఉన్న వాళ్ళకి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల పైచిలుకు వస్తున్నటువంటి పరిస్థితి. శాలరీ శాలరీ పరంగా కూడా ఎక్స్ట్రీమ్, స్ట్రెస్ లేదు, అంటే టార్గెట్ లేదు. ఓకే, ఉద్యోగం కూడా మెట్రోపాలిటన్ సిటీలోనే ఉంటుంది, రూరల్ ఏరియాలో తీసుకుపోయి వేయరు, రైట్? జీతం ఎక్కువ ఉంది, సండే హా సాటర్డే సండే హాలిడే, హ్యాపీగా ఫ్యామిలీ ఫ్యామిలీతోటి చిల్ అవ్వచ్చు. ఇంతకు మించి అవకాశం ఏముంటుంది చెప్పండి, రైట్? సుకూన్గా సుకూన్గా ఆ ఉద్యోగం చేసుకుంటే హ్యాపీగా ఆ ప్ర ఏమంటారు శేష జీవితాన్ని అంతా అనుభవించాలనుకుంటే మాత్రం ఈ ఉద్యోగం బెస్ట్ బెస్ట్ అని నేను చెప్తాను, రైట్? That's it guys. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until keep watch Gnana Academy. Thank you, thank you. One more thing guys, మనకు తిరంగ్ three in one freedom batch అనేది ఒకటి ఉంది నాన్న. అది మనకు sbi clerk కావచ్చు, ఐబీపీఎస్ క్లర్క్ కావచ్చు, అట్లాగే ఎన్ఐఏసిఎల్కి మూడిటికి కామన్గా ముప్పై రోజులలో ప్రిలిమ్స్ క్లియర్ చేసే విధంగా ఒక బ్యాచ్ అనేది మన స్టోర్లో ఉంది. మీరు gnana academy ఆ వెబ్సైట్కి వెళ్ళండి, లేదా అంటే ప్లే స్టోర్ నుండి జ్ఞాన అకాడమీని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఉన్నటువంటి స్టడీ ప్లాన్ అబ్జర్వ్ చేయండి, కోర్సులో ఎన్రోల్ అవ్వండి. ప్రిలిమ్స్ మెయిన్స్ కలిపి చాలా నామినల్ ఫీజుతో మార్కెట్లో ఎక్కడ లేనంతగా తక్కువ ఫీజు తోటి వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి బ్యాచ్ అనేది మీకు అందుబాటులో ఉంది. Go through it. Thank you, thank you. Have a nice time.
శేష జీవితం అంటే నవ్వచ్చు.